నెటిజన్ల అత్యుత్సాహంతో చెన్నైలో ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఇరవై రోజుల క్రితం పసిపాప రెస్క్యూ ఘటనపై ట్రోల్స్ వచ్చాయి. అయితే అడ్డగోల్గా ట్రోల్స్ తట్టుకోలేక మనస్తాపంతో రమ్య ఆత్మహత్య చేసుకుంది. గత నెల ఇరవై ఎనిమిదిన అవడిలో మూడో అంతస్తు నుంచి పసిపాప జారిపడింది. తల్లి అన్నం తినిపిస్తుండగా చేజారి సన్షేడ్ పై పడిన ఏడు నెలల చిన్నారిని రెస్క్యూ చేసి ఎలాంటి గాయాలు కాకుండా పాపను కాపాడారు స్థానికులు. అయితే ఈ వీడియో వైరల్ అవ్వడంతో పాప తల్లిపై నెటిజన్లు అవాకులు చెవాకులు పేలారు. తల్లి రమ్యను తప్పుదోవ పట్టిస్తూ అడ్డగోలుగా ట్రోల్స్ చేశారు నెటిజన్లు. ఇంటర్నెట్లో ట్రోల్స్ తట్టుకోలేక మనస్తాపంతో ఇవాళ రమ్య సూసైడ్ చేసుకుంది. ఇది ఆ రోజు జరిగిన ప్రమాదం. చెన్నై ఆవడి సమీపంలో జరిగింది. రమ్య అన్నం తినిపిస్తుండగా చేజారి మూడో అంతస్తు బాల్కనీ నుంచి కింద పడింది ఈ ఏడు నెలల పాప. సన్షేడ్ పై చిక్కుకున్న ఆ పాపను స్థానికులు చాకచక్యంగా కాపాడారు. కింద పడినా గాయాలు కాకుండా పెద్ద పట్టా వేసి జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే మరో వ్యక్తి సన్షేడ్ దగ్గరకు చేరుకుని పాపను చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ రోజుకు పాప బతికి బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆ ఘటన పర్యవసానం ఇరవై రోజుల తర్వాత కనిపిస్తోంది. పాప రెస్క్యూ జరిగిన తీరును కాపాడిన ఆ వ్యక్తిని నెటిజన్లు మెచ్చుకుని ప్రశంసిస్తే కథ మరోలా ఉండేది. కానీ అరచేతిలో ఫోన్ ఉంది కదా అని పాప తల్లిని టార్గెట్ చేస్తూ ట్రోలింగ్ చేశారు జులాయిగాళ్లు. అడ్డగోలుగా రాతలతో ఆమెను మానసికంగా కుల్లబొడిచారు. ఆ రాతలు పోస్టులు తట్టుకోలేక పాప తల్లి పుట్టింటికి వెళ్లి సూసైడ్ చేసుకుంది. ఆ రోజు చేజారిన పాప కోసం ఆ తల్లి ఎంత అల్లాడిందో చిన్నారి బతికి బయటపడింది. కానీ ఇప్పుడు ఆ పాపకే తల్లిని దూరం చేశారు కొందరు నెటిజన్లు. సో నెటిజన్ల అత్యుత్సాహం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇరవై రోజుల క్రితం పసిపాప రెస్క్యూ ఘటనపై ట్రోల్స్ వచ్చాయి. అడ్డగోలుగా ట్రోల్స్ తట్టుకోలేక మనస్తాపంతో రమ్య ఆత్మహత్య చేసుకుంది. గత నెల ఇరవై ఎనిమిదిన ఆవడిలో మూడో అంతస్తు నుంచి పసిపాప జారిపడింది. తల్లి అన్నం తినిపిస్తుండగా చేజారి సన్షేడ్ పై పడిన ఏడు నెలల చిన్నారిని రెస్క్యూ చేసి ఎలాంటి గాయాలు కాకుండా పాపను కాపాడారు స్థానికులు. అయితే ఈ వీడియో వైరల్ అవ్వడంతో పాప తల్లిపై నెటిజన్లు అవాక్కులు చవాకులు పేరారు. తల్లి రమ్యను తప్పుపడుతూ అడ్డగోలుగా ట్రోల్స్ చేశారు నెటిజన్లు. నెటిజన్ల ట్రోల్స్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది రమ్య. ఇంటర్నెట్లో ట్రోల్స్ తట్టుకోలేక మనస్తాపంతో ఇవాళ సూసైడ్ చేసుకుంది.